Hi friends, Trading Facts YouTube ఛానల్కు స్వాగతం. డే ట్రేడింగ్ వరమా శాపమా? భారతదేశంలోని షేర్ మార్కెట్లో ట్రేడ్ చేసే వారిలో అధిక శాతం ట్రేడర్స్ డే ట్రేడర్స్గానే ఉన్నారు. డే ట్రేడర్స్ అంటే ఆ రోజు కొనడమో అమ్మడమో చేసి అదే రోజు మూడున్నర గంటల ముప్పై నిమిషాల కల్లా పొజిషన్ను క్లోజ్ చేస్తారు. అయితే డే ట్రేడింగ్ చేసే వాళ్ళలో కేవలం ఐదు శాతం మంది మాత్రమే లాభాలను స్వీకరిస్తుంటే మిగతా తొంభై ఐదు శాతం మంది డబ్బును కోల్పోతున్నారు. దీనికి కారణాలు అనేకం ఉండవచ్చు. ఈ కారణాల్లో సైకాలజీ అనేది స్టాక్ మార్కెట్లో నష్టపోవడానికి ప్రధాన కారణమని చాలామంది మేధావులు అన్నారు. మనం డే ట్రేడింగ్ చేస్తూ ఒక స్టాక్ను కొన్నాము అంటే ఎదుటివాడు అమ్మాలి, మనం అమ్మామనుకోండి ఎదుటివాడు కొనాలి. రెండు వైపుల నుండి అంటే నీ వైపు యాక్షన్ వస్తే నీకు తెలియని ఎక్కడో నీలాంటి ట్రేడర్ రియాక్ట్ కావాల్సిందే. సో నీ యాక్షన్ కరెక్ట్గా ఉంటేనే నీవు డబ్బును సంపాదించగలవు. కానీ తొంభై ఐదు శాతం మంది డే ట్రేడర్స్ నష్టపోతూ కేవలం ఐదు శాతం మందికి మాత్రమే వీరందరూ డబ్బు ఇచ్చేస్తున్నారు. వాస్తవానికి డే ట్రేడింగ్లో కొన్ని సంస్థలు ఒక్కొక్క స్టాక్లో కొన్ని కోట్ల రూపాయలు ఒక్కసారిగా కుమ్మరించి జస్ట్ చాలా తక్కువ ప్రైస్ పెరగానే ప్రాఫిట్ను బుక్ చేసుకుంటాయి. వీరు కోట్ల రూపాయలను ఒక స్టాక్లోకి ఫ్లో చేస్తున్నారు కాబట్టి అర్ధ రూపాయి లాభం వచ్చినా ప్రాఫిట్ లక్షల్లో ఉంటుంది. అందులోనూ ఈ ట్రేడింగ్ చేసే సంస్థల యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బలంగా ఉంటుంది కాబట్టి మనలాంటి డే ట్రేడర్స్ నష్టాలు వీరి లాభాలుగా మారతాయి. మనలాంటి రిటైర్డ్ డే ట్రేడర్స్ కొద్ది మొత్తంలోనే పెట్టుబడి ఉంటుంది, పరిమిత సంఖ్యలోనే షేర్స్లో ట్రేడ్ చేయగలడు. ఇటువంటి వ్యక్తులు లాభాలు ఎక్కువగా రావాలని కోరుకుంటారు. ఒకవేళ ఒక అర్ధ రూపాయో రూపాయో లాభంతో ప్రాఫిట్ని కనుక బుక్ చేస్తే వచ్చిన లాభం అంతా బ్రోకరేజ్కే సరిపోతుంది. అందులోనూ డే ట్రేడింగ్ చేసే వారికి గైడెన్స్ లేకపోవడం, డబ్బులు తక్కువగా ఉండటం, రిస్క్ మేనేజ్మెంట్ లేకపోవటం, ఎక్కువ ట్రేడ్స్ తీసుకోవడంతో డే ట్రేడర్ యొక్క విధానం గందరగోళంలో ఉండి అసలు మనం ఏం చేస్తున్నామో కూడా అర్థం కాని పరిస్థితిలో ఒక్కొక్కసారి ఉండిపోతాం. కానీ కొన్ని ట్రేడింగ్ సంస్థలు ఏం చేస్తుంటాయంటే ఇంట్రెస్ట్గా ఉన్న కొద్దిమందిని హైర్ చేసుకొని వారికి ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తాయి. మంచి అనుభవం కలిగిన వ్యక్తుల సంరక్షణలో మాక్ ట్రేడింగ్ చేర్పిస్తారు. ఎవరైతే బాగా ప్రొఫెషనల్గా ఉంటారో వారిని ఫిల్టర్ చేసి రియల్ క్యాష్లో చిన్న మొత్తంలో ట్రేడ్ చేపిస్తారు. ఒక వరుస క్రమంలో పర్సంటేజ్ ప్రకారం ట్రేడింగ్ వాల్యూని పెంచుకుంటూ పోతారు. వీకెండ్స్లో ప్రొఫెషనల్స్ చేత మాక్ క్లాసెస్ను కండక్ట్ చేస్తారు. వచ్చే లాభాలలో ముప్పై నుండి నలభై శాతం వరకు ఈ ట్రేడర్స్కు భాగమిస్తుంటారు. సో ఈ ప్రాసెస్లో ఈ డే ట్రేడర్స్ ప్రొఫెషనల్ ట్రేడర్స్గా మారి లేటెస్ట్ టెక్నాలజీని వాడుకుంటూ ప్రాఫిట్స్ను తీసుకుంటుంటారు. కానీ ఇండివిజువల్ డే ట్రేడర్ పరోక్షంగా తనకు కానరాని ఎవడో ఫేక్ ట్రైనర్ను నమ్మి వారిపై ఆధారపడుతూ ప్రతి చిన్న విషయానికి సలహా కోసం ఎదురు చూస్తూ చార్ట్స్ను ఎలా పరిశీలించాలి, స్టాక్ స్కానర్స్ను ఎలా వాడాలో తెలియకపోతే నిజంగా డే ట్రేడింగ్ అనేది ఒక శాపమే. సో ఇక్కడ డే ట్రేడింగ్ చేసే ఒక విభాగంలోని ట్రేడర్స్కు బాగా డబ్బులు సంపాదించడానికి డే ట్రేడింగ్ ఒక వరంగా మారితే, వారికి వరమైన డే ట్రేడింగ్ మనలాంటి ఇండివిజువల్ ట్రేడర్స్కు ఎందుకు వరం కాదు?
ఖచ్చితంగా వరమే అవుతుంది. అయితే ప్రొఫెషనల్ ట్రేడర్గా పాటించేటువంటి నియమాలు, అనుసరించిన విధానాలు, వారి యొక్క ప్రొఫెషనల్ యాటిట్యూడు అండ్ సైకాలజీని మనం కనుక అలవర్చుకుంటే ఖచ్చితంగా డే ట్రేడింగ్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి వరమే. Thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.